మొదటిది, 10 మెడికల్ కాలేజీల్ని పీపీపీ మోడ్లో టేకప్ చేస్తారట. ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు అనడానికి కూడా చాలా ఆవేదన అనిపిస్తుంది ఈరోజు నాకు. ఆ హెల్త్ మినిస్టర్ దేనుకున్నాడు? మీ పనేంటి హెల్త్ మినిస్టర్ గారు? నాకు అర్థం కాదు. పబ్లిక్ ఆస్పిరేషన్స్ని ఆ మాత్రం రిఫ్లెక్ట్ చేయలేరా మీరు? తానంటే తందానడానికి నీకు మంత్రి పదవి ఎందుకే? నాకు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కష్టపడి 17 మెడికల్ కాలేజీల నిర్మాణానికి పూనుకుంటే అమ్మేస్తారా మీరు? ఈ జన్మలో ఒక్క మెడికల్ కాలేజీ కట్టించారా చంద్రబాబు నాయుడు గారు? మీరు చెప్పండి నాకు. నాలుగోసారి మీరు ముఖ్యమంత్రి, 3 సార్లు గతంలో మీరు ముఖ్యమంత్రిగా పనిచేశారు. మీరు మీ 3 సార్లు ముఖ్యమంత్రి కాలంలో ఒక్కటంటే ఒక్క మెడికల్ కాలేజీని మీరు తీసుకొచ్చారు, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అని నాకు చెప్పండి. నాకు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మేము కావాలంటే మూసేస్తాం. మేము ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ మీరు తెచ్చారేమో మీరు చెప్పండి. మీరు దేనికండి? నాకు అర్థం కాదు. ఎవరి కోసమని మీరు ముఖ్యమంత్రి? ప్రజల కోసమా, మీ ప్రైవేట్ వ్యక్తుల కోసమని?